చాలా ఈజీ మెథడ్లో మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను అండి. ఇది కూడా మనకు ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి బ్లౌజ్ అనమాట. సో చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్సులు కాజాపట్టి అయితే పెట్టేసుకున్నాం. బ్యాక్ సైడ్ ఓపెన్స్ అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ప్రిన్సెస్ కట్. చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూడండి నెక్ అనేది ఎలా డిజైన్ ఉందో. సో చాలా సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు అండి. కటింగ్ సింపుల్గానే ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా సింపుల్గానే ఉంటుంది. నేను కటింగ్ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నా, రేపు స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకు లైనింగ్ అనమాట. లైనింగ్ను ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి, ఓపెన్స్ అనేది మన సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజు వెనకల భాగం ఇలా కొలుచుకోవాలి. మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది కదా, అక్కడ వరకు ఇట్లా కొలుచు చూసుకుంటే నెక్ దగ్గరనే కొలుచు చూసుకోవాలన్నమాట. సో నాకు 17 ఇంచులు అయితే వచ్చింది. 17 ఇంచులు సగం చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, నేను 17 సగం చేసుకుంటే 8.5 అయితే వచ్చేసింది. ఇది మనం ఓపెన్ సైడ్ మన సైడ్ పెట్టుకోవాలండి. ఇది మనకు బ్యాక్ సైడ్ ఓపెన్స్ కాబట్టి, అంటే బ్యాక్ సైడ్ మనం ఉక్సులు కాజాపట్టి వేసుకుంటున్నాం కాబట్టి మనకు బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ అనేది ఉండాలి. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ కాజా పట్టి ఉక్సుల పట్టి అనేది కుట్టుకుంటాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద ఎక్స్ట్రా ఆల్రెడీ మార్కింగ్ చేసి పెట్టేసుకోండి. ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోండి, ఎందుకంటే మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది కదా. సో అప్పుడు మళ్ళీ మనకు బ్లౌజ్ అనేది కొంచెం టైట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో లేదంటే నెక్ మూసుకోపోయినట్టుగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం ఒక పావు ఇంచెస్ మీద నెక్స్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నడుము లూజ్ ఎంత వచ్చింది, నడుము ఎంత వచ్చింది మనకు అంటే బ్యాక్ పార్ట్ 17 ఇంచులు వచ్చింది. 17 సగం చేసుకుంటే 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అలాగే ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవడం కోసము ఒక 2 ఇంచులు అనేది మార్కింగ్ చేశాను. మొత్తం టోటల్గా 10.5 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. సో టోటల్గా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను అండి. ఇప్పుడు మనకు కింద ఎక్కువ తక్కువలు అనేవి ఉంటాయి కంపల్సరీగా, వాటిని అయితే ఒక లైన్ మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. అది చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఆల్తీ బ్లౌజ్ పొడవు ఒకసారి ఎంత ఉందో ఒకసారి చూద్దాము. పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ నడుము దగ్గర టక్స్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఒకసారి కొలిచి చూసుకోవాలి. నాకు ఎంత వచ్చింది, 14 ఇంచులు అయితే వచ్చింది. 14కు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 15 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయి కింద, వీటిని కంపల్సరీగా తీసేసేయాలండి. మనకు చూడటానికి స్ట్రైట్గానే ఉంటుంది, కానీ ఇలా స్కేల్ పెట్టి చూస్తే మనకు అర్థమైపోతుంది అన్నమాట ఎక్కువ తక్కువ ఉండేది. సో ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువ తక్కువ ఉన్నాయి కాబట్టి వీటిని తీసేస్తున్నాను. సో ఈ విధంగా ఎక్కువ తక్కువ అనేది తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు వచ్చింది కదా, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. 1 ఇంచ్ ఎందుకు కలుపుకోవాలి అంటే పైన భుజాలు అనేది జాయింటింగ్ చేసుకుంటాము, అందుకోసం ఒక అర్ధ ఇంచు, అలాగే కింద నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి అందుకు ఒక అర్ధ ఇంచు, మొత్తం టోటల్గా 15 ఇంచులు అనే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని నేను సంక డౌన్ వచ్చేసి 5.5 అయితే తీస్తున్నానండి. వీళ్ళకి వచ్చేసి 5 బావు అయితే సరిపోతుంది సంక డౌన్ షోల్డరు. కానీ ఏంటంటే వీళ్ళకు చేతులు అనేవి కొద్దిగా లావు ఉంటాయి అనమాట, అంటే సంక రౌండ్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంది. సో అందుకోసం వచ్చేసి నేను 5.5 అయితే పెట్టేసాను అనమాట సంక డౌన్ కోసము. అలాగే షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు అయితే తీస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. మనకు మామూలుగా అయితే 5 బావు రావాలి నెక్.
అంటే షోల్డర్. కానీ నేను ఇక్కడ వచ్చేసి 5 తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనకు ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం షోల్డర్ దగ్గర తగ్గించాల్సి ఉంటుంది. సో అర్ధ ఇంచ్ అని తగ్గించేసాను. చూసారు కదా, సంక 5.5 తీసుకున్నాము, షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాం. ఓకేనా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసి ఇప్పుడు ఎల్ షేప్ మాదిరిగా కట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి సంక పొడవు అనమాట. ఇది మనకు ముడతలు ఎక్కడ రాకుండా సమానంగా చూసేసుకొని ఇక్కడ ఎంత తీసుకున్నాం అంతే 5 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేసుకొని ఇట్లా బాక్స్ అయితే కొట్టేశాను. ఈ బాక్స్ లోపల 1.25 ఉండేలాగా చూసేసుకోండి. 1.25 అంటే ఇది మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి 1.25 దగ్గర అయితే పెట్టేసాను అనమాట. ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఒకసారి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కొలిచి చూస్తే నాకు 7.5 అయితే రావాలి. 7.5 అయితే ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసిందండి. సో ఈ విధంగా కొలిచి చూసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం నడుంపట్టి కోసం సపరేట్గా ఒక అర్ధ ఇంచెస్ జాయింటింగ్ మార్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇది వచ్చేసి నెక్ మనకు 4 ఇంచులు అయితే ఉంది. ఈ 4 ఇంచుల్ని ఇక్కడ అర్ధ ఇంచు అనేది వదిలేసేయండి. అర్ధ ఇంచు మనం నడుంపట్టి కోసం మార్జిన్ అనమాట అది. సో అక్కడ నుంచి కొలుచుకుంటే మనకు 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. అక్కడ నుంచి మళ్ళీ ఒక పావు ఇంచు అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనం గోటు వేస్తున్నాం అనమాట. గోటు వేస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మేము మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పైన నెక్ వచ్చేసి పైన ఇక్కడ చూడండి, షోల్డర్ కాడ నుంచి ఇక్కడ ఇటు సైడ్ 3 ఇంచులు అనేది తీసేసాను. అంటే మనకి ఇక్కడ 2 ఇంచులు అనేది మిగిలిందనమాట. అలాగే ఇక్కడ వచ్చేసరికి 2.5 అనేది తీసేసుకుంటున్నాను. పైన 2 ఇంచులు తీసుకున్నప్పుడు కింద 2.5 తీసుకుంటే నెక్ అనేది బాగా వస్తుందండి. సో ఈ విధంగా ఇట్లా మార్జిన్ అనేది చేసేసేయండి. ఇట్లా లైన్స్ అనేవి కొట్టేసుకుంటే మనకు ఎక్కడ సొట్టలు పోకుండా నీట్గా అయితే వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఇట్లా రౌండ్ ఇక్కడ మనకు ఇది వచ్చేసి నేను ఇది ఒక డిజైన్ అనేది చేస్తున్నాను అండి. మీరు ఇందాక బ్లౌజ్ చూసారు కదా, ఆ డిజైన్ అనమాట. బ్యాక్ పార్ట్లో ఇదే డిజైన్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో కూడా ఇదే డిజైనే ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో మనకు నెక్ పైకి ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా కటింగ్ అనేది చేస్తాము. బ్యాక్ పార్ట్లో నెక్ కొంచెం కిందికి ఉంటుంది కాబట్టి దీని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా నేను ఇది ఒక డిజైన్ అనేది మార్కింగ్ అనేది చేశానండి. సో మనం పైపింగ్ అనేది వేస్తాం అనమాట. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో చూడండి మిస్ అవ్వకుండా, ఎందుకంటే చాలా ఈజీగానే ఉంటుంది. కటింగ్ ఒకటి చూపిస్తే సరిపోదు కదా, స్టిచ్చింగ్ కూడా చూపించాలి, కొంచెం అర్థమవుతుంది అనమాట ఈజీ మెథడ్లో. సో ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కట్ చేయట్లేదని, నెక్ కట్ చేయకుండా ఈ విధంగా మనం మార్జిన్ చేసిన దాని ప్రకారంగా ఇట్లా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకు ఇక్కడ దాకా అయితే రానివ్వాలన్నమాట డిజైను. సో ఈ విధంగా ఇప్పుడు మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాము. ఎప్పుడైనా సరే అండి, మనకు బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత కింద బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత పైన వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే మడతను ఇంకొక మడత వేసేసుకుంటే మనకు 4 మడతలు అంటే 4 లేయర్స్ అనేవి వస్తాయి. అంటే మనకు 2 చేతులు అనేవి వస్తాయి అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి మెగా హ్యాండ్స్ అండి. సంఖ అనేది తక్కువ ఉంటుంది, హ్యాండ్స్ పొడవు కూడా తక్కువనే, సంఖ కూడా తక్కువనే ఉంటుంది అనమాట. సో వీళ్ళకు చేతులు అప్పుడు లెగిసినట్టుగా ఉంటాయి అనమాట. అందుకోసం వచ్చేసి వాళ్ళ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగానే పెట్టమని చెప్పారు. కొంచెం పొడవునే పెంచమన్నారు. అందుకోసం వాళ్ళ చేయి ఎలా ఉందో అలా పెట్టేసి పైన అర్ధించు కింద అర్ధించు అని పెంచేసాను అనమాట. సో ఈ విధంగా ఇవి వచ్చేసి మెగా హ్యాండ్స్ అండి. సో సంక డౌన్ అనేది చాలా డౌన్ అయితే ఉంది. సో ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసరికి మనకు 3 ఇంచులు అయితే డౌన్ అనేది తీసేసుకుంటాము. కానీ ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ ఉందండి. అందుకోసం వచ్చేసి ఇది మెగా హ్యాండ్స్ అంటారు. సో చూసారు కదా, ఇక్కడ ఓపెన్ చేయకముందు ఒక టక్స్ అని ఇచ్చేయండి. అలాగే ఇక్కడ మనకు ఎగ్జాక్ట్గా టైట్ ఫిట్టింగ్ కుట్టు పడుతుంది అనేసి ఒక టక్స్ అయితే ఇచ్చేసాను. అలాగే ఇప్పుడు చూడండి, రెండు ఇట్లా ఓపెన్ చేసుకుని సంకలోతనే తీసుకోవాలి. ఈ సంకలోతు కూడాను ఇప్పుడు మనకు పైన మెయిన్ టక్స్ ఉంది కదా, ఆ టక్స్ కాంచి ఒక 1 ఇంచెస్ మీద వదిలేసేయండి. దాని నుంచి ఇట్లా సెంటర్ భాగం చేసుకొని అక్కడ మాత్రం 3/4 ఇంచు కంపల్సరీగా ఉండేలాగా చూసేసుకొని సంకలోతనే తీసేసేయండి. ఇక్కడ చూడండి, ఇటు సైడ్కి వచ్చేసరికి పావు ఇంచు, ఇటు సైడ్కి వచ్చేసరికి పావు ఇంచు, మధ్యలో మాత్రం అర్ధ ఇంచు అనేది అంటే 3/4 ఇంచు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ విధంగా ఈ షేప్లో హ్యాండ్ షేప్ అనేది కట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి పడాలనేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. సో చూడండి, ఇక్కడ సంకలో తీసినది ఈ విధంగా అయితే రావాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, అదే విధంగానే ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు వచ్చేసి మనకు ఇది స్ట్రైట్ కట్టింగే. మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చే బ్యాక్ సైడ్లో ఉక్సులు పట్టి కజా పట్టి పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ ఫోల్డింగ్ ఉన్న సైడ్ మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పావు ఇంచెస్ మీద ఎక్స్ట్రా ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ పావు ఇంచెస్ మీద ఇట్లా లోపలికి మర్చేసేయండి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ బ్యాక్ పార్ట్కి మాత్రమే అనమాట. ఒక పావు ఇంచెస్ మీద ముందర పెంచుకోవాల్సింది. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఇది మూసేసేయాలన్నమాట. అంటే తగ్గించేసేసి దీన్ని ఈ క్లాత్ చివర అనేది పెట్టేసుకోవాలి. లేదంటే నెక్ మళ్ళీ బ్రాడ్ అయిపోతుందండి. మనం ఆల్రెడీ మళ్ళీ డిజైన్ పెట్టేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చెస్ట్ కనిపించే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకొని ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేయండి. సో చూడండి, ఈ విధంగా ఇట్లా క్లాత్ అనేది ఇట్లా చివరగా ఇట్లా పెట్టేసుకొని మనకు బార్డర్ మాదిరి ఇట్లా అంటే మనకు ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గరికి ఇలా రానిచ్చేసేయాలి. ఇలా రానిచ్చుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా ఇట్లా మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా చుట్టూరు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి కుట్టుపడే మార్కింగ్ అనమాట. అందుకోసం కొంచెం పైకి అయితే మార్కింగ్ అనేది చేశాను. అలాగే బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసేయండి.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కింద కూడా అంతే, ఖచ్చితంగా ఇదంతా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మనకు షేప్ బెల్ట్ అనేది లేదనమాట. కింది నుంచి మనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజే, షేప్ బెల్ట్ బ్లౌజ్ కూడా మేము ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ లేకుండా అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 అయితే 2 బావు అయితే తీస్తున్నానండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి 2 బావు దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇక్కడ వచ్చేసి సంక రౌండ్ తీసుకోవటం కోసం, అంటే సంకలో తీసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్లో. అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ ఇట్లా సంకలోతోనే తీసేసాను. అంటే మార్కింగ్ అని చేసుకోవాలన్నమాట. ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోతోనే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర మనం షోల్డర్ జాయింటింగ్ చేసుకున్నాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ మీద అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఆల్తీ బ్లౌజ్లో ఉక్సుల పట్టి సైడ్ మాత్రమే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కొలుచుకోవాలి. చూడండి ఇది వచ్చేసి మనకు ఎంతవైనా కుట్టుకుంటామో అంతవైనా క్లాత్ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఎంతవరకు వచ్చింది, ఇక్కడ దాకా అయితే వచ్చింది. దీనికి చూడండి ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం నెక్ అనేది డిజైన్ అనేది చేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి 7 ఇంచులు అయితే వచ్చిందండి నెక్ పొడవు వచ్చేసి. సో ఇక్కడ పావు ఇంచెస్ మీద లోపలికి వచ్చేలాగా, అంటే ఒక అర్ధ ఇంచెస్ మీద కానీ తీసేసేయండి. ఇది మనం డిజైన్ వేసుకుంటున్నాం కాబట్టి ఒక అర్ధ ఇంచెస్ మీద ఇది మార్జిన్ లోపలికి ఈ విధంగా వచ్చేలాగా చూసేసుకొని ఇక్కడ నుంచి ఈ షేప్లో మనము డిజైన్ అయితే కుట్టుకుంటాం అనమాట. అందుకోసం వచ్చేసి ఈ షేప్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో నేను మీకు మార్జిన్ కూడా చేసి చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో మనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని చెప్తాను. ఇది వచ్చేసి మనకు డిజైన్ మార్కింగ్, ఇది డిజైన్ వేసుకుంటున్నాం కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ డాట్స్ అవల్ల చెప్తానండి. ఇక్కడ కింద నుంచి అయితే కనుక ఒకటి బావు అయితే తగ్గించేసేయండి, 1.5 అయినా తగ్గించేసుకోవచ్చు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే. ఈ విధంగా ఇట్లా డౌన్ చేసుకొని ఈ లైన్కి మార్కింగ్ అనేది కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలండి మనకు, లేదంటే పట్టేసినట్టుగా లేకుండా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. ఎప్పటికైనా సరే బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్కు కొంచెం తేడా అనేది ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు చూడండి మనకు చెస్ట్ భాగం వచ్చేసి వీళ్ళకి 2 అంటే 2.2 2.6 దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఒకటి అటు సైడ్ ఒక ఇంచు, ఇటు సైడ్ ఒక ఇంచు, మొత్తం ఆ విధంగా వచ్చేలాగా మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు పైనుంచి వచ్చేసి ఒక 10 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. చూడండి కింద నుంచి వచ్చి చూసుకుంటే మనకు 5కు ఒక 2 గిద్దలు తక్కువ అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ సెంటర్ డాట్ ఉంటుంది కదా, ఈ సెంటర్ డాట్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మన కింద ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ కిందకి వచ్చేసరికి ఇట్లా కొంచెం క్రాస్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా క్రాస్ తీసుకోవటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇక్కడ వచ్చి సెంటర్ దగ్గర అంటే మనకి ఇక్కడ ఎల్ షేప్ మార్కింగ్ చేసుకున్నాం చూడండి సంక్రాంతి తీసే దగ్గర, ఆ విధంగా మనం ఎంతైతే టాట్స్ వేసుకుంటాం మామూలు బ్లౌజులకి ఆ విధంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారంగా కటింగ్ అయితే చేసుకుంటాం అనమాట.
సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటే ఇంకా మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తం అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా అయితే మనకి ఇది ఒక డిజైన్ మాదిరిగా అయితే మనం పెట్టేసుకుంటున్నాము. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఇది వచ్చేసి సంకులు తీసే సైడ్ మనం లోపలికి మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అటు సైడ్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసేసాను. ఇది వచ్చేసి మనకు డిజైన్ పెడుతున్నాం కాబట్టి ఈ డిజైన్ కూడా నేను కట్ చేస్తున్నానండి. మనకు కటింగ్ చేసేటప్పుడు అంటే క్లాత్ అనేది కొంచెం తక్కువ ఉంది, అడ్జస్ట్మెంట్ చేసి కుట్టుకోవడానికి ఉంటుంది అనేసి ఇదైతే కటింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఇది వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్, ఇది కూడా కటింగ్ అనేది చేసుకోండి. కటింగ్ చేసిన తర్వాత మార్కింగ్ వేసుకోవడం వల్ల కూడా మనకు కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉంటుంది. సో మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇది కటింగ్ చేయకుండా కూడా మొత్తం లైనింగ్ అంతా అతికించిన తర్వాత కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. కానీ ఇక్కడ ఏంటంటే నాకు క్లాత్ తక్కువ ఉంది, సో నేను అది అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేసి ముందే కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కానీ మార్జిన్ ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో చూడండి ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ డాట్స్ అనేవి కలసాలనేసి, అంటే మనకు రెండు సమానంగా ఇక్కడ టక్సులు టక్సులు కలసాలనేసి ఒక టక్స్ అయితే పెట్టేశాను. అప్పుడు మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఒక బాణం గుర్తులు కానీ ఏదన్నా కానీ ఎక్కువ ఇంటి షేపులు కానీ ఇట్లా గుర్తులు అనేవి పెట్టేసుకోండి. ఇటు సైడ్ మనకు పడాలనేసి ఒక అవగాహన అయితే ఉంటుంది అనమాట. సో వీటిలో ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కూడా ఇదే డిజైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదే డిజైన్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో కూడా కటింగ్ అనేది చేస్తున్నానండి. సో మనం కట్ చేసిన దాని మీద పేర్లు అనేవి రాసి పెట్టుకోవాలండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అని రాసి పెట్టుకోవడం వల్ల అది మనం రెండు ఒకటి డిజైన్ పెట్టున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ అని రాసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది రాసుకోండి. అప్పుడు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. సో చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఈ వర్క్ అయితే వచ్చిందండి. ఈ వర్క్ వేని మనం హ్యాండ్స్ అయితే ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనం కట్ చేసినటువంటి లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ని ఈ డిజైన్ వరకు ఇలా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనకు సంగ పీసులు ఏం పడలేదండి, మనకు బ్లౌజ్ పడలేదు, అలాగే హ్యాండ్స్గా లైనింగ్ హ్యాండ్స్ కూడా పడలేదన్నమాట సంగ పీసులు. సో చూడండి ఇంకా ఇక్కడ మిగిలినటువంటి క్లాత్ను మనం మొత్తం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అంటే క్లాత్ తక్కువ ఉంది కదా, ఈ క్లాత్లోనే మనము బ్యాక్ పార్ట్ మనం కట్ చేసినటువంటి పీస్ మొత్తము అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను బ్యాక్ పార్ట్ కూడా నెక్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో చూడండి మనకు ఫ్రంట్ పార్ట్లో ఇదే డిజైన్ వచ్చింది, బ్యాక్ పార్ట్లో ఇదే డిజైన్ వచ్చింది. ఖచ్చితంగా కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని రాసి పెట్టేసుకోండి, లేదంటే మీరు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి మళ్ళీ ఇరవాలు ముస్తాలు కుట్లు ఇప్పి మళ్ళీ కుట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే ఈ విధంగా కటింగ్ చేసినప్పుడే రాసి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు కటింగ్ చేసి నేను దీని మీద అయితే బ్యాక్ పార్ట్ అనేది రాసి పెట్టుకుంటాను.
సో బి అని పెట్టుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనమాట. ఉల్టా రెండు సైడ్లు ఈ విధంగా మనం ముక్కలు ముక్కలు చేసాం కాబట్టి రెండు సైడ్లు ఈ విధంగా బి అని రాసి పెట్టేస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్ అనేసి. సో ఈ విధంగా మనం కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు దీని ప్రకారంగా యాజ్ టీజ్గా ఇంకా లైనింగ్ మీద పెట్టేసి, అంటే మనం ఒరిజినల్ బ్లౌజ్ పీస్ మీద పెట్టేసుకుని చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా మొత్తము ఎక్కడైతే మన క్లాత్ అనేది మామూలుగా మనం బ్లౌజ్ పీస్ ఏ విధంగా పెట్టుకుని కట్ చేసుకుంటామో దాని ప్రకారంగానే పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ పీస్ ఏ విధంగా పెట్టి కట్ చేసుకుంటామో దాని ప్రకారంగానే ఈ విధంగా మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వీడియోలో ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. Thank you for watching.